భాగంగా ఇచ్చేసినటువంటి ఇతర సోదరులకు, ఐఫా ఉక్కు నగరం కమిటీ వారికి, మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. సరే, ఈరోజు ఉదయం ఎనిమిది నుండి రేపు సాయంత్రం ఎనిమిది వరకు కూడా ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష అనేది మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టాం అనేది మీకు తెలియదు కాదు. ఏదైతే భారత ప్రధాని వస్తున్నాడు, ఆయన వచ్చేటప్పుడు ఏదో ప్రకటించాలి, ప్రకటింపు చేయాలనే ఆలోచనతోనే నిన్న మోటార్ సైకిల్ ర్యాలీ కానీ ఈరోజు ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష కానీ చేస్తా ఉన్నాం. ఇది ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నిర్ణయంలో భాగంగా జరుగుతూ ఉంది. రేపు ఆయన వస్తూ ఉన్నారు. వచ్చే ముందే చాలా నాటకాలకి తెరదీశారు. ఏమిటా నాటకాలు? ఒకటి ఏంటంటే మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించేస్తామని ఒకటి అంటున్నారు. ఏ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి చేసేస్తామని ఇంకోళ్ళు అంటున్నారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మోడర్నైజ్ చేసేస్తామని ఇంకోళ్ళు అంటున్నారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మేము డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ఒకరు అంటున్నారు. మళ్ళా కూడా ఇంకో ప్యాకేజీ వచ్చేస్తుందని చెప్పి కూడా ఇంకోళ్ళు అంటున్నారు. అసలు మనం అడిగింది ఏంటి, వాళ్ళు ఇస్తామనేది ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించాలని చెప్పి మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం అడిగింది ఏంటి? ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేయాలి. మనం అడిగిందంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేయాలి. ఎందుకు మెర్జ్ చేయాలి? ఒకనొకప్పుడు sail నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని బయటికి తీసుకొచ్చాం. మరి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒకటే ఈరోజు ప్రభుత్వ రంగంలో sail సెయిల్తో విడిపడి ఉంది, మిగతా అన్ని కూడా సెయిల్లోనే ఉన్నాయి. మరి ఆ రోజు ఏమనుకున్నారు ఎనభై రెండవ దశకంలో? ఆ రోజు ఉన్నటువంటి sail అయితే జైంటిక్ ఇండస్ట్రీ అయిపోయింది, ఇక్కడ నుండి ఇన్ఫర్మేషన్లు అవి చెప్పలేకపోతున్నారు. అలాగే మళ్ళా RINL నామకరణంతో మళ్ళీ ఈ దేశంలో ఇంకో కొన్ని స్టీల్ ప్లాంట్లు కడతామని చెప్పి ఆ రోజు నమ్మబలికి మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎనభై రెండులో బయటికి తీసుకురావడం అనేది జరిగింది. మరి ఆ తర్వాత ఒక స్టీల్ ప్లాంట్ కూడా ప్రభుత్వ రంగంలో రాలేదు కదా. తొంభై తర్వాత ఒక స్టీల్ ప్లాంట్ కూడా ప్రభుత్వ రంగంలో రాలా. ఎనభై రెండు తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తప్పితే మరి ఏది ప్రభుత్వ రంగంలో రాలేదు. మరి ఈరోజు మనం ఏమంటున్నాం, ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక్కదాన్ని ఎందుకు, దాన్ని తీసుకెళ్లి సెయిల్లో కలిపితే సెయిల్కి ఉన్నటువంటి రా మెటీరియల్ నువ్వు ఎలాగ రా మెటీరియల్ ఇవ్వట్లేదు, ఇవ్వకపోతే రెండో ఆల్టర్నేటివ్ అది ఇస్తే బాగుంటుందని చెప్పి మనం కోరుతా ఉన్నాం. దానికోసం ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదంటే నాకున్న ఆలోచన వేరు, నేను ఇక్కడ మాత్రం చిలక పలుకులు పలకడానికి ప్రయత్నం అనేది చేస్తాను. నాకున్న ఆలోచన ఏంటి, దీన్ని ఎలా అమ్ముదామని ఆలోచన. లేకపోతే దీన్ని పెద్ద కష్టమేం కాదు. మనం ఏం డబ్బులు అడుగుతున్నాం, మేము డబ్బులు ఇస్తాం డబ్బులు ఇస్తాం అంటున్నారు. డబ్బులు ఇచ్చారు మనం అనుకున్నారు కదా, వాళ్ళు అదే అదే చెప్తున్నారు, ఐదు వందల కోట్లు ఇచ్చాం, పదమూడు వందల కోట్లు ఇచ్చాం. మరి ఏమి పదమూడు వందల ఐదు వందల కోట్లు ఇస్తే VisakhapatnamSteel Plant కార్మికులు మూడో మూడు నెలల బట్టి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు, నాలుగు నెలల బట్టి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు? ఏమైపోయాయి డబ్బులు, ఎక్కడికి వెళ్ళిపోయాయి, ఎవరు తినేశారు? డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు కదా, అప్పుడు ఏమైపోయిందని అడగలేదా? మరి అడగలేదు. ఇప్పుడు మళ్ళీ అదే ఏదంటే ఈరోజు మన ఉద్యమాన్ని కూడా బలహీనపరిచే నిర్ణయాలు చేస్తా ఉన్నారు. ఏంటంటే దాన్ని చూడండి, చాలా తగ్గ చాలా ప్లాన్డ్గా ఉంది bjp గవర్నమెంట్. bjp గవర్నమెంట్ని నమ్మితే మనం నట్టేటి మునగడమే ప్రజలు. ఎందువల్లంటే bjp ఎవరిని ప్రజల్ని బతకనివ్వట్లేదు, రాజకీయ పార్టీలు బతకనివ్వట్లేదు. రాజకీయ పార్టీలు తెలుసు కదా, ముఫ్తీ మొహమ్మద్ సయ్యద్ ఎవరో జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆవిడే, ఆవిడతోనే జంట కట్టింది, సంకరం అయిపోయింది. ముఫ్తీ మహమ్మద్ సయ్యద్ మీరు గుర్తు తెచ్చుకోండి. రెండోది మన కుమారస్వామి గారు, ఎందుకంటే లేవలేక పడుకోలేక లేవలేక చేస్తా ఉన్నాడు, ఆ పార్టీ కూడా సంకనాగిపోయింది. మన jagan మన jagan ఆయన కూడా సంకనాగిపోయాడు. అక్కడే పక్కనే ఒరిస్సా, ఒరిస్సాలో ఉన్నాడు పాపం మంచోడు విజయ్ పట్నాయక్, విజయ్ పట్నాయక్ కొడుకు నవీన్ పట్నాయక్, ఆయన కూడా ఆయన కూడా కిక్అవుట్ చేస్తారు. అదే అయిపోయింది. అక్కడ బీహార్లో వాడు ఆడు కూడా బతుకుతాడు సస్తానని చూస్తా ఉన్నాడు. ఎవరు? నితీష్ కుమార్. ఎందుకంటే ఎప్పుడు అవుతుందో తెలియదు ఆయనకి పెళ్లి. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు నేను ఒకటి కోరుకుంటున్నాను, మీకు ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే VisakhapatnamSteel Plant కోసం ఆలోచన చెయ్యండి అని చెప్పదలుచుకున్నాను. అది చేయకపోతే మాత్రం మీకు రాబోయే పరిస్థితి కూడా అదే అని చెప్పి కూడా నేను ఆయనకి సవినయంగా మనవి చేస్తాను. కాబట్టి వీళ్ళు ధృతరాష్ట్రుడి కౌగిలి, ఆ కౌగిలిలోకి వెళ్తే ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు, సంకరాకపోవడం ఖాయం. కాబట్టి నేను చెప్పిన మాట కాదు, చాలా ఎకనమిస్టులు చెప్తున్నటువంటి మాట, ఈ దేశ ప్రజలంతా చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఆయన చెప్పింది మీరు వినడం కాదు, మనకు రాష్ట్రానికి ఏం కావాలనేది మనం ఆలోచించాలి.
హలో
వాళ్ళు ఏం చేస్తారని మాత్రం ఈ రోజు కూడా ఎప్పుడు అడిగారు కుమారస్వామి గారు లాస్ట్ ఇది పార్లమెంట్ సమావేశాలు ఏం చెప్పారు?
హలో, ఇక్కడే ఉన్నాను రా, ఇలా వెళ్ళిపోతాను.
మా గవర్నమెంట్ నిర్ణయం ఇది, మా పాలసీ, మా పాలసీ మార్చుకోమని చెప్పిన తర్వాత ఇంకా ఏదో చేసేస్తారు, ఏదో వచ్చేస్తుంది అని చెప్పి అనుకోవడం అత్యాశ అవుతుందని చెప్పి కూడా నేను ఈ సభాముఖం మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పర్లేదు, ఒక నూట యాభై రెండు వందల మంది ఉన్నారు. రామారావు గారు మాట్లాడుతున్నారు. రామారావు గారు రామారావు గారు.
మరి వాళ్ళు చేసేవాళ్ళు అయితే శైలి కలపడంలో గవర్నమెంట్కి ఏమైనా బడ్జెట్ ఉంటుందా?
అలాగే.
ఏముండదు, ఏముండవసరం లేదు.
అయిపోయింది అయిపోయింది.
రా మెటీరియల్ ఇస్తే చాలు, చక్క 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 ప్రయాణం నడిచిపోద్ది, ఏమో అవసరం లేదు.
సరే, బీ షిఫ్ట్లో లైటప్ చేస్తాను.
లేకపోతే మనకి ఏదైతే మైన్ ఇస్తా ఉన్నారు ఎన్ఎండిసిది,
బీ షిఫ్ట్లో లైటప్ అవుతుంది.
ఆ ఎన్ఎండిసి మైన్ని మనకి ఇచ్చేస్తే ప్రాబ్లం లేదే, ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు ఏం చేస్తాడు, పక్కకి నక్కపల్లికి ఇంకో ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరం నక్కపల్లిలో ప్లాంట్ కడతారట. అది వచ్చేటప్పుడు చచ్చేటప్పుడు, ఆ చచ్చేదానికి వచ్చేదానికి ఇప్పుడు అప్పుడే అప్పుడే మనం ముఖ్యమంత్రి గారు అడిగేస్తున్నారు. నిన్న టీజీ భరత్ గారు అబ్బాయి టీజీ భరత్ ఆయన అడిగేస్తారు. అంటే ఇప్పుడే పిల్ల పుట్టలేదు, ఏమైందో తెలియదు, పిల్లలకు పేరు పెట్టేసి పెట్టేస్తున్నారు. అటు ఆలు లేదు సూలు లేదా, కొడుకు పేరు సోమలింగం. ఆ సోమలింగం వ్యవహారం అనేది అక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది అయిపోయింది. ఇప్పుడు రెండోది మనం ఏమడుగుతున్నాం, ఈ రోజు కూడా ఈ రోజు మనకేం సూక్తి ముక్తాలు వినిపిస్తున్నారు. ఏంటో సూక్తి ముక్తావళి? మనదట Visakhapatnam steel plant blast furnace అన్ని కూడా మోడర్నైజ్ చేసేస్తారు. అసలు మోడర్నైజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మోడర్న్ స్టీల్ ప్లాంట్ ఏమన్నా బ్లాస్ట్ ఫర్నెస్ అన్ని రన్ రన్ చేస్తే చూపిస్తారు కదా. గత రెండు గత నెలలో రెండు ఫర్నెస్ కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు తీసేస్తూ ఉన్నాయి చక్క చక్క చక్క. దాన్ని మోడర్నైజ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆ మూడో ఫర్నెస్ కూడా డబ్బులు ఇచ్చే రా మెటీరియల్ ఎనర్జీ ఇస్తే అది రన్ అయితే దాదాపు మనం ఏ రోజు అనుకున్నాము ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకి ఈజీగా రీచ్ అయిపోతామే. మరి అది ఎందుకు చేయట్లేదు? చేయకపోగా ఎలక్ట్రిక్ ఆర్ట్ ఏ ఫర్నెస్ ఆ ఫర్నెస్ తీసుకొస్తారట, దానికోసం మోడర్నైజ్ చేస్తారట. అంటే ఎలా ఉందంటే ఏదో అడిగితే ఏదో చేసినట్టు ఉంది. మా మహిళా మనులు ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క వ్యవహార సరళది. ఎలక్ట్రికల్ ఆర్ట్ ఫర్నెస్ తీసుకొచ్చేసి నడిపించేస్తారు. ఎందువల్ల ఇక్కడ అంట పొల్యూషన్ అయిపోతుందట. ఆ పొల్యూషన్ వల్ల ప్రజలు అసలు VisakhapatnamSteel ప్లాంట్ మూడు మిలియన్ టన్నుల ప్లాంట్కే మూడు మిలియన్ చెట్లు కట్టాం, చెట్లు పెంచాం. ఏడు మిలియన్ టన్నుల ప్లాంట్ కూడా అదే పద్ధతిలో మనం చెట్లు పెంచుకుంటూ వెళ్ళాం. మరి నీకు ఎక్కడుంది? నీకు ఇచ్చే ఇదంతా రెండు వేల ఐదు వందల ఎకరాలట ఇవాళ వస్తుంది. ఎవరికి? ఆర్సెల్ మెట్లకి ఇచ్చే ప్లా స్థలం రెండు వేల ఐదు వందల ఎకరాలు నువ్వు ప్లాంటే కడతావా, మొక్కలే పెంచుతావా? మరి ఏమవుతుంది? అక్కడ పర్యావరణం ఇబ్బంది ఉండదా? వారికి ఇవ్వచ్చా? అది కట్టడట, మనకు మాత్రం ఇది ఇస్తాడట. ఎందుకంటే నువ్వు చంపకుండా నువ్వు చచ్చేటట్టు ఏర్పాటు చేయడం, మనకు మనం చచ్చేటట్టు ఏర్పాటు చేయడం. మనకు ఆర్కెట్ ఫర్నెస్ ఇచ్చి వాళ్ళకేమో మాత్రం బ్లాస్ట్ ఫర్నెస్ ఇచ్చి వాళ్ళు చేసుకుని బాగుపడతారు, మనం సంక్రాంతి పోవాలి. ఇది ఈరోజు చెప్తున్నటువంటి వ్యవహారం. దానికోసం మన కోడలు, అమ్మ మీరేమనుకోవద్దు దయచేసి, మన కోడలు ఏం చెప్తుంది?
ఎవరు ఎవరు నిర్మలా సీతారామన్ గారు ఏ డబ్బులు ఎవరైనా అంటుందట, ఆ అంశం ఇచ్చేస్తున్నట్టు. ఎవరమ్మన్నారండి? మనకేం డబ్బులు ఇవ్వమని చెప్పుకోవట్లేదు కదా, ప్రజల సొమ్మే కదా. ఆ ప్రజల సొమ్ము కూడా మనం బోల్డ్ ట్యాక్సులు కట్టాం కదా, దాని నుండి ఇవ్వడానికి డబ్బులు లేవట. చాలా ప్ర ఇది చేశారు అది చేశారు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ రోజు కూడా మనకు ఒక ఆలోచన ఉంది, మనలో కూడా నష్టాలు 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 అంటున్నారు. నష్టాలు ఎక్కడయ్యా బాబు? నష్టాలు ఒక్క పైసా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాలా. మరి ఎక్కడ ఉందండి? బ్యాంకులో అప్పులు ఉన్నాయి కదా అని మీరు అడగచ్చు. బ్యాంకులో అప్పులు దేనికి చేసాం? ఈ ప్లాన్ మూడు మిలియన్ టన్నుల ప్లాంట్ ఉంటే దాన్ని ఎక్స్పాండ్కి వస్తే, ఎక్స్పాండ్కి వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న డబ్బు నిన్న ఎవడో చెప్పేస్తున్నాడు, మన మిత్రం ఏమనుకోదు ఆ తెలుగుదేశం వాడు అంటే లక్ష వేల కోట్లు వేల కోట్లు దోచిపెట్టేస్తున్నాడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి. ఎక్కడికే పెట్టుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆరు వేల ఐదు వందల కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకుంది. ఎప్పటి నుండి? రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పద్నాలుగు పదిహేను వరకు కూడా లాభాలే లాభాలు, లాభాలే లాభాలు కాదే అంతేనా చెప్పండి మిత్రులారా? అటువంటి లాభాలు తీసుకొచ్చిన ప్లాంట్ మొత్తం అప్పులన్నీ తీర్చేసి మన బ్యాంక్ బ్యాలెన్స్ ఆరు వేల ఐదు వందల కోట్లకు పెట్టుకొని ఎక్స్పాండ్కి వెళ్ళాం. ఎక్స్పాండ్ చేసుకున్నాం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు. ఆరు వేల ఐదు వందల కోట్లు కావు కదా, దానికి అనేక ఇబ్బందులు పెట్టారు కదా, మన వాళ్ళు కూడా చాలా మంది చెప్తా ఉంటారు. అది చేసినా సరే ఆ యొక్క అప్పు అప్పు ఎవరు కట్టాలి? ఇప్పుడు మా బాబు మూడు మూడు అంతస్తులు ఉందా ఏడు అంతస్తులు కట్టమన్నాడట. మూడు అంతస్తులు ఉంది, దాన్ని ఇంకో ఏడు అంతస్తులు కట్టమన్నాడు. మూడుకి నాలుగు కలపమన్నాడు. నాలుగు బాబు చెప్పేస్తే అయిపోతుంది కదా, బాబు డబ్బులు ఇవ్వాలి కదా. ఇచ్చాడా ఒక పైసానా? నువ్వు ఇచ్చాడా అడగండి. ఈ బడ్జెట్లో ఎన్ని ఈ ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్లో ఎన్ని బడ్జెట్లు వచ్చాయో అన్నింటిలో కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నాను. మరి అది నష్టం ఎలాగ అవుతుంది? అది పెట్టుబడి, అది ఎవరు ఎవరు తీసుకెళ్తారు? మనం పట్టుకెళ్తాం. ఏంటి, భారతదేశానికే చెందుతుంది కదా, దాన్ని ఈక్విటీగా మార్చొచ్చుగా. మరి ఎందుకు ఈక్విటీగా మార్చట్లేదు? ఏదైతే మన బ్యాంకులో పైపు బ్యాంకులో తీసుకొచ్చి ఈరోజు మనకి జీతాలు ఇవ్వకుండా ఎన్ని హింసలు పెడతా ఉన్నారండి. మొత్తం తీసుకెళ్ళి కట్టేశారు. అంతకుముందు వాడు ఎవడెవడు ఉండేవాడు బొట్టు బొట్టు ఆ బట్ట ఆ బట్టగారు కూడా అప్పుడు లాభాలు వచ్చినప్పుడు అవి తీసుకెళ్ళి కట్టేశాడు. అలాగా దాని అంతటా అది సింక్ అయ్యేటట్టు ఈ ప్లాన్ నాశనం చేస్తూ దీన్ని రక్షిస్తామని చెప్తా ఉన్నారంటే మనం నమ్మాలా అని నేను అడుగుతాను. అందుకనే ఈరోజు చాలా మంది అదే చెప్తున్నారు, కుమారస్వామి చెప్పినా అందరూ చెప్పినా ఏదైతే కరోనాలో కూడా మనం పోరాడబట్టి ఈ ప్లాంట్ అనేది ఈ విధంగా నిలబడ్డది. కాబట్టి దీని నుండి తప్పుకోవడానికి అవకాశం లేక రకరకాలైనటువంటి ఇవి సూక్తులు వల్లిస్తూ ఉన్నారు. ఆ సూక్తులు నమ్మడానికి వీల్లేదు. రేపు జరగబోయేది ఏంటంటే వస్తాడు రేపు ప్రైమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ ఇచ్చే ప్రకటిస్తాడు, ప్రకటించకుండా ఉండడు. ఏం ప్రకటిస్తాడంటే ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల కోట్లు ఇస్తారు. ఇచ్చి ఎలక్ట్రికల్ హార్ట్ ఫర్నేస్ పెడతారు. దానికి ఉన్న మ్యాన్ పవర్ తగ్గించేస్తారు. ఇంకో మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ రోజు ఉన్నటువంటి మ్యాన్ పవర్ అంతా కూడా వెళ్ళిపోద్ది. ఫస్ట్ ఫేజ్ మ్యాన్ పవర్ ఎవరు ఉండరు. సెకండ్ ఫేజ్ మ్యాన్ పవర్లో కూడా రిటైర్మెంట్ స్టార్ట్ అవుద్ది. అప్పుడు మ్యాన్ పవర్ తగ్గిపోయిన తర్వాత టప్ మనకు జల్లేసి వాళ్ళకి అమ్మటానికి ఈ ఆర్సీ మిట్టలు తీసుకొచ్చి ఇక్కడ వ్యవహారం చేస్తాము. రా జరగబోయేది అదే, తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఈరోజు మన ఏదైతే మనం అప్పుడు ఏం చెప్తారు, ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ మేము ఇన్ని వేలు ఇచ్చాం, అయినా సరే ప్లాన్ బతుకు బతకట్లేదు, కాబట్టి ప్రజల నుండి మనం వేరు చేస్తారు. ఏదైతే ప్రజల నుండి వేరు చేసి దెబ్బ కొట్టడానికి కుట్రలు చేస్తా ఉంది, అటువంటి కుట్రలు చేసే ప్రభుత్వమే ఈ bjp ప్రభుత్వం అనేది మనం అర్థం చేసుకోవాలి. అనేక కుట్రలు, ఒకటి కాదు రెండు కాదు. మహానుభావులు ఎంతమందిని చంపేసిందండి. ఐపీఎస్ ఆఫీసర్ సంజయ్ భట్ పాపం ఆయన్ని ఎందు గోదావరిలో ఇవి చేశాడని చెప్పి ఆయన తీసుకెళ్లి జైల్లో ఇస్తారు. ఆయన ఐపీఎస్ నీళ్లు తీసి తీసేశారు. ఆయన మొన్న కోర్టు నిర్దోషం అని చెప్పి ప్రకటించడం అనేది జరిగింది. మరి ఆయన ఇన్ని సంవత్సరాలు జైలు జీవితం అనుభవించాడు, ఎవరేస్తాడు ఆయన జీవితానికి? అలాగే సాయిబాబా గారు, ప్రొఫెసర్ సాయిబాబా గారిని ఎంత దారుణంగా చంపేసిందండి. ఆయన కనీసం మొత్తం ఏ పని చేసుకోలేనటువంటి ఫిజికల్ ఏదో దాన్ని ఏమంటారు, ఏ ఛాలెంజర్ ఛాలెంజర్ పర్సన్ అంటారు, ఫిజికల్లీ ఛాలెంజర్ పర్సన్ని అన్ని హింసలు పెట్టి ఆయన చనిపోవడానికి కారణమైంది. అనేక మంది రచయితల్ని చంపేసింది. అలాగే గోదావరిలో రెండు వేల మందిని చంపేసింది. అంతేకాదు పుల్వామా దీనిలో ఎంతమంది, ఇరవై మంది అన్యాయంగా చనిపోయారు. నిన్న మనకి మనకి తక్కువ పెట్టేస్తున్నారు నక్సలైట్లకి వాళ్ళకి. నిన్న పదిహేను మంది పది పది మంది చనిపోయారు. ఎందువల్లంటే ఇటువంటి అన్ని చేస్తూనే ఈ భారతదేశాన్ని దాదాపు పదకొండు సంవత్సరాలు పరిపాలించేసింది. ఇంకా పరిపాలించి ఈ దేశాన్ని నాశనం చేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు మనకి ప్రజలకు మేలు చేస్తారా అని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేయాలి. అయితే దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు దాన్ని అడ్డుకోవాలి. మరి వీళ్ళు ఎందుకు ఆ విధంగా వాళ్ళకి దోషం అయిపోతుందో మాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఆ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం అడ్డుకోవాలి, ఇది మాకు కావాలని చెప్పి చెప్పాలి, ధైర్యంగా చెప్పాలి. అంతేగాని బతుకున్నటువంటి గత ఇంకోటి కూడా చెప్పాలి. రాజకీయాలు మీరు ఏమైనా అనుకోవచ్చు, రాజకీయాలు గత గతంలో ఉన్న ప్రభుత్వానికి ఒక గట్టిగా ధమ్కి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆడికే ఫుల్ మెజార్టీ ఉంది, ఎవరికి? Modi కే ఫుల్ మెజార్టీ ఉంది. ధమ్కి ఇస్తే ఏమవుతుంది? ఎందుకంటే ఈయన బొక్కలు ఈయనకు ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డికి, ధమ్కి ఇచ్చే పరిస్థితి. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదే.
ఈ రోజు మన మీద ఆధారపడి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మనం కానీ ఏదైతే రెండు సంఖ్యలు సంఖ్యలో కానీ కర్ర తీస్తే అనుకో డెబ్బై వేలు గవర్నమెంట్ పడిపోద్ది, అంతేనా? మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంతగా దారుణమైనటువంటి వాళ్ళకి వాళ్ళతో కొలిపోరు ఎందుకని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి దీన్ని ఇప్పటికైనా సరే ఇందాక చెప్పినట్టు వీళ్ళతో ఈ ధృతరాష్ట్రుడు కవుల్లోకి వెళ్లకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచన చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే మనం కూడా రేపు ఏదో ప్రకటించేశారు కదా అయిపోయిందని కాకుండా దానిలో ఉన్నటువంటి లాభ నష్టాలన్నింటినీ బ్యారేజ్ వేసుకుని మనం చేయాలి. అంతేగాని ప్రకటించేశారు కాబట్టి ఇక్కడ నుండి మనం అన్ని ఎత్తేద్దాం, మనం మూసేద్దాం లేకపోతే అని అనుకుంటే మాత్రం అయ్యే పని కాదు. కాబట్టి రేపు ఈ ప్లాంట్కి ఏదైతే మనం అనుకున్నటువంటి మెయిన్ డిమాండ్లు ఏదైతే మనం అనుకున్నటువంటి మెయిన్ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో sail లో కలపడం, అలాగే మన ప్లాంట్కి ఏదైతే ఐరన్ ఓరు ఇవ్వడం, ఈ రెండు జరగకపోతే మాత్రం మనం పోరాటం కొనసాగించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ముప్పై ఆరు గంటల ఏదైతే నిరాహార దీక్షలు జయప్రదం కావాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.